ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ గూండాలు కార్యకర్తలు నడుపుతున్నారు మల్కాజిగిరిలో ఇద్దరు కాంగ్రెస్ గూండాలు ట్రాఫిక్ కి అంతరాయం కల్పించి కార్ బానెట్ మీద కూర్చొని లోకల్ సిఐని ఇక్కడికి రా అంటున్నాడు బాల్కొండలో కాంగ్రెస్ నాయకులు పోలీస్ స్టేషన్లోనే లోనే ప్రెస్ మీట్ పెట్టారు రేపు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరవేస్తే వీళ్ళు అందరూ మీ ఇండ్ల ముందు క్యూ కడతారు అని కేటీఆర్ అన్నారు పోలీస్ స్టేషన్ లోపల కాంగ్రెస్ వాడు ప్రెస్ మీట్ పెట్టిండు నేను డీజీపీ గారికి చెప్పిన సపోడే వాళ్ళకి ఆయన యూనిఫామ్ ఇచ్చి వాళ్ళని నడుపుకోమని రాదు ఎందుకు మీ పోలీసు వాళ్ళని నేను చెప్పింది నిజం కాదా గంత ఒక వ్యవహారం నడుస్తూ ఉంది వాళ్ళ రాష్ట్రంలో ఎవరు ఏమనుకున్నా ఇది వాస్తవం మల్కాజ్గిరిలో ఇంకా ఘోరం ఇద్దరు గుండగాళ్ళు వచ్చి రోడ్డు మీద గంటసేపు ట్రాఫిక్ జామ్ చేస్తే ట్రాఫిక్ పోలీసు వాడు ఏం చేస్తుండు వాడు లోకల్ సిఐ ఏం చేస్తుండు ఆ లోకల్ సిఐని ఆ గుండగాడు బానెట్ మీద నీ కూర్చొని రా వాన్ సంగతి చూడు వీన్ సంగతి చూడంటే ఈ రాష్ట్రం ఎవరు నడుపుతున్నారు కొంతమంది గుండాలు కాంగ్రెస్ కార్యకర్తలు నడుపుతా ఉన్నారా ఇంత హీనంగా ప్రవర్తిస్తారా అందుకే వీళ్ళందరికీ ఒక్కటే మందు సర్వరోగ నివారి ఏంటిది తెలిసి మాకు గట్లనే మీరు రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగిరేస్తే వీళ్ళందరూ లైన్ కట్టి ఆనందింటికాడ మీ ఇంటికాడ నిలబడపోతే నన్ను పట్టుకోండి గట్టిగా మీరు గట్టిగా దలుసుకొని జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కొట్టండి హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా అరే రాష్ట్రంలో గాలి మల్లింద్రాబాయి సపడేట్ మనం కూడా తో పట్టవలసిందే కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి అయితేనే ఉన్నాడు ముఖ్యమంత్రి సప్పుడేక మనం కూడా మంచిగా మెసలకుండి ఉంటే మంచిది అధికం చేస్తే కాంగ్రెస్ వల్ల పేరు చెప్పి కాంగ్రెస్ వాళ్ళ మాటలని మనం కూడా సంకనాకి పోతాం రాని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు మీతోకొస్తారు